Hi friends, this is your Rakesh. Welcome to my new vlog. మనం వచ్చేసి ఈరోజు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం. వాటి పేర్లు వచ్చేసి tripod ఒకటి, ఇంకా ఇయర్ ఫోన్స్ ఒకటి, ఇంకొకటి power Bank. Tripod ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు మనం వీడియోలు తీస్తుంటే షేకింగ్ అయితే అవుతుంది. ఫస్ట్ రెండు వీడియోలు అట్లనే అయింది, పోయింది. ఇప్పుడు దానికి రెస్పాన్స్ అయితే రాలేదు ఇంతవరకు. కాబట్టి కొంతమంది కామెంట్ చేసిర్రు, వీడియో అయితే మంచిగా వచ్చింది కానీ కింద షేకింగ్ అయితే అవుతుంది, వాయిస్ అయితే మంచిగా వస్తలేదు. కాబట్టి tripod బుక్ చేసి తీసుకున్నాము. ఇంకా అది బాక్స్ unboxing చేసి చూపిస్తా. ఇయర్ ఫోన్స్ ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు వీడియోలు చేస్తుంటే సాంగ్ ఎలాంటి సాంగ్ తీసుకొని ఎలా సెట్ చేయాలి, దాన్ని ఎక్కడ కట్ చేసి దేనికి వీడియోకి ఎట్లా సెట్ చేయాలి, దానికోసం అయితే ఇయర్ ఫోన్స్ తీసుకున్నాము. ఇంకోటి power Bank అయితే నా ఫోన్ మొబైల్ అయితే వీడియో తీస్తుంటే చాలా వరకు కొన్ని వీడియోలు తీస్తుంటే మధ్యలో స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అందుకని power Bank తీసుకున్నాం. దాన్ని మొత్తం అన్బాక్స్ చేయించి చూపిస్తాను మీకు. ఇదిగో చూసుకోవచ్చు, tripod అయితే వచ్చేసింది. ఇదైతే అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. దీని మీద ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. దీని లెంత్ వచ్చేసి 7 సెంటీమీటర్స్, షార్ట్ వచ్చేసి 31 సెంటీమీటర్స్. దీని వెంబడైతే ఛార్జింగ్ కేబుల్ అయితే వచ్చేసి, ఇది ఎందుకంటే లైట్ ఛార్జ్ అప్ అయితే చేసుకోవచ్చు. మన ఒక నైట్ టైంలో మన ఫేస్ కరెక్ట్గా కనబడడానికి ఇది ఛార్జింగ్ పెట్టుకొని మనం వాడాలి. ఇదైతే మనం ఫోటో క్లిక్ చేసుకోవడానికి డైరెక్ట్ క్లిప్ ఈ బటన్ ప్రెస్ చేసి క్లిక్ ఆఫ్ అయిపోతే ఆన్ అవుతుంది. చూసుకోవచ్చు. లైట్ ఆన్ చేద్దాం. ఛార్జింగ్ లేనట్టుంది, ఇలా ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ పెట్టినాక మీకు తర్వాత మీకు తెలుస్తుంది. ఇంకో power Bank అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఇది ఎందుకంటే ఇప్పుడు వీడియోలు తీస్తున్నాం కదా, దాంట్లో ఫోన్లో అయితే ఛార్జింగ్ అయితే ఆగుతలేదు కాబట్టి ఇది తీసుకున్నాం. దీని పవర్ వచ్చేసి 32,000 mAh. ఇలా మూడు కేబుల్ అయితే పెట్టి యూజ్ చేయొచ్చు, మూడు మొబైల్ వాడచ్చు. దీని వెనక సైడ్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలా. ఇది వచ్చేసి aripods. చూద్దాం, ఇదిగిన ఓపెన్ చేసి చూద్దాం, అన్బాక్స్ చేద్దాం.
ఇదైతే ఆన్ అవుతుంది. సౌండ్ కింద మంచిగానే వస్తుంది అనుకుంటా. దీని లోపల ఇంకేమేమి వచ్చినాయి చూద్దాం. ఛార్జింగ్ కేబుల్, ఇంకోటి దీనికి నార్మల్గా తెలుసు కదా దీనికి ఎట్లా పెడతామో. దీని యొక్క ఇన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి లోపల. I hope మీకు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.